వరుసగా రైట్, గుడ్ బాయ్,
దండం పెట్టు.
రైట్. రోజు చాలా శుభదినం. దివ్యజనని శ్రీ శారదాదేవి గారి నూట డెబ్బై రెండవ జయంతి. సాక్షాత్తు కలియుగంలో సీతాదేవి, త్రేతాయుగంలో సీతాదేవి, ఈ కలియుగంలో శారదాదేవిగా అవతరించింది. భగవాన్ శ్రీ రామకృష్ణ ధర్మపత్నిగా శారదాదేవి చేసిన సేవలు చాలా అమూల్యం. భగవాన్ శ్రీ రామకృష్ణ శారదామాతను సాక్షాత్ కాళికామాతగా సేవించి ఆమెలోనే ఆ యొక్క ఆదిపరాశక్తి దర్శించుకున్న మహానుభావులు శ్రీ రామకృష్ణ పరమహంస. భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస కోసం ఎంతోమంది భక్తులు డైలీ వచ్చేసేవారు. ఆ వచ్చిన వారందరికీ శ్రీ శారదామాత భోజనాలు పెట్టి వారికి ఎన్నో పరిచర్యలు చేసేది మా తల్లి. ఆ తల్లి పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఆ యొక్క పేద ప్రజల కోసం, రామకృష్ణ పరమహంస కోసం వచ్చేటువంటి భక్తుల కొరకు ఆమె ఎన్నో సేవలు చేసేది. అట్లనే స్వామి వివేకానంద కూడా అనేకమైన సందేశాలు ఇచ్చి ఆమె ఎన్నో సేవలు చేసింది. ఎవరు కూడా మనకి పరాయి వారు కాదు, అందరూ కూడా మా సోదరులాగా భావించి అందరిలో కూడా ఆ భగవంతుని దర్శించుకోవాలని చేసేటువంటి తల్లి శ్రీ శారదాదేవి. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులుగా ఆ యొక్క శారదాదేవి చేసినటువంటి సేవలని, ఆమె స్ఫూర్తిని మీ జీవితంలో కొనసాగిస్తారని ఈరోజు చేస్తూ ఉన్నాం. శ్రీ యొక్క శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ శారదాదేవి యొక్క నూట డెబ్బై రెండవ జయంతి ఉత్సవాన్ని స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈరోజు ఘనంగా నిర్వహించాం. ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.